మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలో పెద్ద పాము ఉండేదండి. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇంక ఈరోజు అయితే తెల్లవారేటప్పటికే కొంచెం బాగా ఎండ అయితే వచ్చిందండి మాకు. ఇంకా అందుకని చెప్పి నేను బెడ్షీట్లు అన్నీ చేంజ్ చేస్తాను అనమాట. ఇంక వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు అనేసి. ఇంకా చిన్న పాప అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా తనకి మార్నింగ్ టీ పెట్టి ఇచ్చాను, అలాగే అంబలు కూడా పెట్టడం అయితే అయిపోయింది అనమాట. ఇంకా తను కొంచెం బయట నా పని అది చూసుకొని వచ్చేటప్పటికైతే ఇంక టైం పడుతుందని చెప్పి ఈ లోపు ఇవన్నీ నేను క్లీన్ చేసేస్తున్నానండి. ఆల్రెడీ బట్టలు అయితే మ్యాక్సిమము మొన్న అయితే చాలా వరకు వేసానండి. ఇంకా డైనింగ్ టేబుల్ మీద ఉన్న షీట్స్ మొత్తం అన్ని క్లీనింగ్లు అయిపోయాయి కదా. ఇంక ఈ బెడ్షీట్లు కూడా వాష్ చేసుకున్నాను అనుకోండి, ఒక పని అయిపోద్ది. ఈ రోజుకైతే ఎండ అయితే వచ్చిందండి. ఇంక తుడుచుకున్న టవళ్ళు అవన్నీ అయితే తీసుకొని వచ్చి అయితే నేను బయటనైతే ఆరబెట్టేస్తున్నాను. ఇంకా ఆదివారం అయితే తొలి ఏకాదశి కదండి. ఇంకా తినైతే సండే ఒకవేళ వెళ్తే సింహాచలం వెళ్దామని అన్నారు. అంటే కన్ఫర్మ్ అయితే కాదండి, అన్నారనేసి నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. చెప్తారు కానీ తనకు వీలు పడితేనే తీసుకెళ్తారండి. ఇంకా అందుకనే నేను దేవుడి గదిలోనే ప్రశాంతంగా నాకు వీలైన మట్టుకు అయితే నేను ఏ దేవుడివైనా స్తోత్రాలు అయితే చదువుకొని మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకుంటాను అనమాట. తను తీసుకెళ్ళలేదని చెప్పి నేను గొడవ అయితే ఏమీ ఆడనండి. తను చెప్తారు, కాకపోతే పాపం వీలు పడకపోతే తీసుకెళ్ళరు, వీలు పడేటప్పుడు అయితే తీసుకెళ్తారండి కంపల్సరీగా. తనకు కూడా తీసుకెళ్ళాలనే ఉంటుంది, కాకపోతే అవ్వకపోతే మాత్రం ఇంకా నేను చెప్పలేను అనమాట. అందుకే మీతో నేను చెప్తున్నాను. ఇంకా ముందైతే చీర ఒకటే ఉందండి. ఇంకా అదైతే నేను ఇవి వాష్ చేసేటప్పుడే నా దగ్గర ఉన్న washing machine semi automatic machine అండి, ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ కాదనమాట. మధ్యలో క్యాప్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పి అందులోనే తిరుగుతుంది, దాంట్లోనే సర్ఫ్లోనే అయితే కొంచెం వాటర్లోని ఆ జాడిని సారబెట్టానండి. ఇంక ఇంట్లో జస్ట్ అలా వేసుకుందే కదండి, బయటికి ఎక్కడికి వేసుకెళ్ళలేదు, ఇంకా అంత మురికైతే ఉండదనేసి. ఇప్పుడైతే మొత్తం బట్టలు అవన్నీ వాష్ చేసుకున్నవన్నీ ఆరబెట్టుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా తినైతే వచ్చారనమాట. తనకి ముందు నేను టిఫిన్ చేసి ఇచ్చాను అనుకోండి, ఇంకా నా పని అయితే నేను చేసుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పి ఇందాకవి నేను అంబలు చేసేటప్పుడు ఉంచినవి, పాపకి బ్రెడ్ ఆమ్లెట్ వేసినవి, ఇంకా అవన్నీ ఖాళీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నైట్ అయితే నేను రుబ్బు అయితే రుబ్బుకున్నాను కదండి. నా వ్లాగు కంటిన్యూస్గా చూస్తున్న వాళ్ళకైతే నేను రోజు చేసేది తెలుస్తుందండి, ఇంకా మధ్యలో చూసే వాళ్ళకైతే తెలీదు. ఇంకా రుబ్బు అయితే చూడండి ఎంత బాగా పొంగింది కదా నిన్నటిది. ఇంక ఇందులోని సాల్ట్ కలుపుకొని టమాటా చట్నీ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా టమాటా చట్నీ కూడా నేను చాలా సింపుల్గా చేస్తున్నానండి. టమాటీలు అయితే కట్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు మొత్తం అన్నీ వేసి కొంచెం మనం కుక్కర్ పెట్టామనుకోండి, సిమ్లో పెట్టి 3 విజిల్స్ వేయిస్తే మన చట్నీ అయితే చాలా బాగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఒక 5 టమాటీలు పెద్దవైతే తీసుకున్నానండి. అవి కట్ చేసుకొని ముక్కలు అయితే ఇదిగోండి కుక్కర్లోనైతే వేసాను. ఇందులోని మనం కొలత మీద ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకుంటే సరిపోద్ది. ఒక హాఫ్ స్పూన్ అయితే నేను జీలకర్ర వేసాను. ఫుల్ స్పూన్ అయితే ధనియాలు వేయాలండి. ఇవి పెడితే పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇంకా కప్పమది లేకుండా ఉంటుంది. మనం తిన్నా సరే చాలా మంచిది ధనియాలు, జీలకర్ర ఇవన్నీ యూజ్ చేస్తే. ఇంక ఇందులో చిన్న చింతపండు, ఒక 5 ఎల్లుల్లిపాయ రెక్కలు అయితే వేసి చిన్న టీ గ్లాస్తో వాటర్ అయితే నేను వేసానండి. వేసి ఇది కుక్కర్ పెట్టామనుకోండి, మరీ సిమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే ఇంకా పని అయితే అయిపోద్ది. ఇంకా ఈ లోపు అయితే నేను ఇందాక సగం బట్టలే ఆరబెట్టానండి. ఇంకా మిగిలిన బట్టలు కూడా ఆరబెట్టుకుందామని మిషన్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట, కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు. ఇంకా బట్టలు ఆరబెట్టడం అయితే అయిపోయిందండి. వర్షము ఎలాగా అయిపోయింది కాబట్టి మాకు ఈ పైనుంచి వచ్చే వాటర్ కూడా ఆగుతుందండి. పైన అయితే కొండ అయితే ఉందన్నమాట. ఆ మీద నుంచి వచ్చే వాటర్ అంతా మొత్తం మేము ఎంత జాగ్రత్తగా ఉంచుకున్నా సరే ఈ పైనుంచి అయితే వాటర్ అంతా దిగిపోద్దండి. ఆ పైన ఇల్లులు ఉన్నాయి కదా, ఆ ముందు నుండే రోడ్డు మీద నుంచి వచ్చే నీరంతా ఇటు దిగిపోద్ది అనమాట. బాత్రూమ్ అయితే ఎప్పటికప్పుడు నీట్గా కడుక్కొని ఉంచుకోవాలండి. నేను ఇంక ఇలా బట్టలు కడిగేటప్పుడు ఇలా క్లీన్ చేస్తాను. ఒకసారి చూడండి, బాత్రూమ్ అంతా కడగడం అయితే అయిపోయింది. అంటే ఈ బాత్రూమ్ మీద ఉండే స్లాబ్ ఉంటుంది కదండి, అది వాస్తుపరంగా ఇటు మా ఇంటి వైపుకే పడాలంటండి. ఇంకా మా ఆయన గారికి నేను చాలాసార్లు చెప్పాను అనమాట, నీరు ఇటు వచ్చేస్తుంది, వెనక్కి పెట్టిన బాగున్ను, వెనకాతల మెట్లు రోడ్డు ఉంది, అటు పడిపోతుంది కదా అనేసి. అంటే వాస్తుపరంగా వాటర్ అనేది ఇటు వాటం వైపే ఇటే పడాలంటండి. ఇంకా మా ఆయన గారు అయితే చెప్పారనమాట. ఇంకా ఉన్నంతకాలం అది కడుక్కోవడం తప్పితే ఇంక పని అయితే ఏమీ ఉండదు. ఇంకా వాస్తుకు విరుద్ధంగా మనం ఏమీ చేసుకోకూడదు కదండి. ఇంకా అందుకని చెప్పి ఇలాగ వర్షం అది పడిందంటే మాత్రం వర్షం ఎప్పుడు అయిపోద్దా అని చూస్తానండి. ఎందుకంటే వర్షం పడేటప్పుడు కడిగినా వేస్టేనండి. పైనుండి అయితే బాగా డస్ట్ అనేది కిందకి దిగిపోద్ది అనమాట. ఇంకా కంపల్సరిగా బట్టలు వేసుకున్న ప్రతిసారి మిషన్ అయితే నేను నీట్గా అయితే కడిగేస్తాను. ఇంకా లోపల బాత్రూమ్ అనేది నీట్గానే ఉంటుంది. వర్షం వచ్చిందంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మేము ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలోనైతే చాలాసార్లు అందులోకి అయితే మాత్రం పెద్ద పాము అనేది వచ్చి ఉండేదన్నమాట. ఇప్పుడు దగ్గర ఒక 5 సంవత్సరాల నుంచి అయితే కనపడలేదండి. ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రం చాలా భయమేసింది. ఒకసారి అందులోకి వచ్చిన పామునైతే ఇంకా పట్టించడానికి జూ నుంచి అయితే తీసుకొని వచ్చారండి. చాలా పెద్దదన్నమాట. అంటే సగమేమో నాగుపాము ఉంది, సగమేమో జరుగొడ్డు ఉందన్నమాట. అంటే కలర్ అయితే అలా ఉందండి. హాఫ్ పార్ట్ వరకు నాగుపాములా ఉంది, హాఫ్ పార్ట్ వరకు జరుగొడ్డు ఉంటుంది కదండి, ఇంకా అలా ఉంది. ఇంకా అదేదో ఇక్కడ వాళ్ళందరూ చాలా దీనిగా ఉందమ్మా, జూ వాళ్ళని పిలుద్దాం అంటే మా ఆయన గారు జూ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళైతే వచ్చి దాన్ని ఏమో కోడనాగో ఏదో అన్నారండి. దాని పేరు వాళ్ళకైతే తెలుస్తుంది కదండి. ఇంకా వాళ్ళైతే తీసుకొని వెళ్ళి ఇక్కడ కొండల మీద ఎక్కడో వదిలేశారండి. ఇంక అప్పటి నుంచి నాకు ఎందుకో కానీ ఆ బాత్రూమ్ అంటే చాలా భయం అనమాట. కాకపోతే ఫస్ట్లో బాగానే వాడేవాళ్ళం. కాకపోతే ఇప్పుడైతే లేవులేండి పాములు అవిని. నేను మళ్ళీ చెప్తూ ఉంటే మీకైతే భయం వేస్తుందేమో, నేను ఈ ఇంట్లో ఉన్నాను కాబట్టి నేనైతే చెప్తున్నానండి. ఫస్ట్ వచ్చిన కొత్తలో మాత్రం బయటికి వెళ్తే చాలండి, పాము పిల్లలు కూడా ఇంటి వెనక వైపు డోర్లు తీసి ఉంచిన, మళ్ళీ మా కార్ పార్కింగ్లో డోర్లు తీసి ఉంచిన, ఒకసారి అయితే ఒక చిన్న కుక్క పిల్లని పెంచామన్నమాట. ఇంకప్పుడు కూడా ఒక చిన్న పాము పిల్ల అయితే వచ్చిందండి. ఇప్పుడైతే చెప్తున్నాను కదా, ఒక 5 ఇయర్స్ నుంచి అయితే అస్సలు ఏమీ లేవండి. మరి ఏమైందో తెలియదు కానీ అప్పుడైతే మరి అనేవారు అనమాట, అది ఏమైనా పిల్లలు అవి పెడతాదేమో వర్షాలు అవి పడేటప్పుడు అలా అనేవారు. చాలాసార్లు అయితే నాకు ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక 10-15 పాములనైనా నేను చూశానండి. ఇంకా అదే కాకుండా అమావాస్యకి పౌర్ణమికి పాము అయితే పొర ఏదో ఇప్పుతుందంట కదండి, అలాంటి పొరలు కూడా ఫుల్గా పాము నాగుపాము పగడతో ఉన్న పొరలు కూడా మాకైతే ఇంటి చుట్టూ నాకు 4-5 కనిపించేయండి. ఈ మధ్యకాలంలోనైతే ఎక్కడా లేవు. మీలో ఎవరైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్లు అయితే ఫేస్ చేస్తే నాకు తప్పకుండా చెప్పండి. ఇంకా టిఫిన్ అది అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద పాపకి మా ఆయన గారికి అయితే పెట్టి ఇచ్చానండి, వాళ్ళైతే తినేశారు. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నంకి వంటకైతే నేను ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా తెల్లవారివి ఎక్కడవక్కడే ఉన్నాయి, నైట్ గిన్నెలో సర్దుకోలేదు కదండి, ఇంకా అవన్నీ సర్దుకొని తినకైతే కొంచెం వేడి నీళ్ళు అయితే ప్రతిరోజు 3 పూట్ల వేడి నీళ్ళే తాగుతారండి. అందుకని చెప్పి మరగబెట్టి ఫ్లాస్క్లో వేసి పెట్టాను అనమాట. ఇంకా మిగిలిపోయిన చట్నీ అయితే నేను ఒక బాక్స్లోకి అయితే తీసి ఇదిగోండి ఇక్కడైతే వంటగదికి ఇంకా డైనింగ్కి మధ్యలోనైతే చిన్న హోల్ లాంటిది ఉంటుంది, అక్కడైతే పెడితే ఇంకా అవన్నీ తీసుకొని వెళ్ళి మా పెద్దపాప అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుందండి, ఇంకా చుట్టూ తిరిగి వెళ్ళకుండా అనమాట. నేను ఎందుకో ఇల్లు కట్టేటప్పుడు మా ఆయన గారికి వంటగదిలోంచి డైనింగ్ టేబుల్లోకి ఇవ్వడానికి హోల్లాగా ఏమైనా పెట్టమంటే అంత చిన్నదైతే పెట్టారండి. ఫస్ట్ అయితే పెట్టలేదన్నమాట, నేను ఇంకా బలవంతం పెడితే ఇంకా అక్కడ చిన్న ఓపెన్ లాంటిది అయితే ఓపెన్ చేశారండి. ఇప్పుడైతే మధ్యాహ్నంకి లంచ్కి అయితే నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంక నేను స్నానం చేసుకొని రాగానే ముందైతే రైసు స్టవ్ మీద పెట్టాను కదండి. మొత్తం ఈ రైస్ అయితే కుక్ అయ్యేలోపు వంటగదిలో ఉన్నదంతా నేను క్లీన్ చేసుకున్నానండి. ఇంకా బెండకాయలు టమాటీలు ఇవన్నీ అయితే బయటను పెట్టుకున్నానండి, పప్పు టమాటీకి వాటన్నిటికి. కాకపోతే ఈ వర్షాకాలం వచ్చిందంటే కూరగాయల్ని క్లీన్ చేసుకోవడమే ఒక పెద్ద టాస్క్ అండి. నార్మల్ రోజుల్లో కన్నా ఇలా వర్షాకాలం తెచ్చుకునే కాయగూరల్లోనైతే మాత్రం బంకమట్టి అనేది, బురద ఇలాంటిది అయితే చాలా ఎక్కువ ఉంటుందంట. ఇంకా వాళ్ళు కూడా తెంపి తెచ్చేటప్పుడు వర్షం పడుతూ ఉంటుంది కదండి, ఇంకా అదంతా కాయగూరలకు అంటుకొని ఉంటుంది. నార్మల్ రోజుల్లో కన్నా ఇలాగ వర్షాలు పడేటప్పుడు మాత్రం కూరగాయల్ని ఇంకో 2-3 సార్లు ఎక్స్ట్రాగానే క్లీన్ చేసుకోవాలి. ఇంకా నేను ముందు అన్నం అయిపోయింది కదండి, అన్నం అయితే వార్చుకోవడం అయిపోయిన తర్వాత పప్పు టమాటీకి అన్నీ రెడీ చేసి అయితే పెట్టాను. ఇప్పుడు ఈ బెండకాయలు అయితే క్లీన్ చేస్తున్నాను కదండి. ఇంకా ఈ వాటర్లోని కొంచెం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదో ఒకటి వేసుకొని క్లీన్ చేసామనుకోండి, ఇంకా డస్ట్ అనేది అయితే ఏమైనా ఉన్నా సరే పోతుంది అనమాట. నేను దగ్గర దగ్గర 4 సార్లు అయితే కడిగానండి, ఇప్పుడు ఇంకా ఐదోసారి అయితే కడుగుతున్నాను అనమాట.
ఇంక ఇప్పటికైతే నాకు ఎందుకో తెల్లగా వచ్చినట్టయితే అనిపించాయి. ఇంక ఇప్పుడైతే నేను బెండకాయలను అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇంక బెండకాయ తింటే కూడా చాలా మంచిదండి. ఎవరికైనా ముడుకుల నొప్పులు అవి అదే చూడండి జిగురది పోయిందనేసి అంటారు కదా, కాళ్ళలోని గుజ్జది లేదు అని అంటారు కదా, వాళ్ళైతే ఈ బెండకాయలు చామదుంపలు ఇవన్నీ తింటే చాలా మంచిదండి. ఇంకా చాలామంది అయితే ఈ బెండకాయలు బాగా లేతగా ఉన్నవి ఒక 2 ముక్కలు కట్ చేసుకొని నైట్ అంతా ఒక వాటర్లోనైతే వేసి ఉంచుకొని మార్నింగ్ లేచిన తర్వాత బెండకాయ ముక్కలను అయితే పడేసి అందులో ఉండి వచ్చిన జిగురంతా గ్లాస్లోకి దిగుతుంది కదండి, ఇంకా వాటర్ అయితే తాగుతారండి చాలామంది. డాక్టర్లు కూడా ఇలాగ చాలామంది మనం మామూలు మెడిసిన్ వేసుకునే కన్నా ఇలాంటివి ఏవైనా తింటే మంచిదని చెప్తారు. కానీ కంపల్సరీగాని చామదుంపలు ఇంకా బెండకాయలు అయితే తినాలండి. జిగురుండేవి తింటే మన బాడీకి కూడా చాలా మంచిదని అంటారు. ఇంకా బెండకాయ కూర అయితే తాలింపు పెట్టుకుంటున్నానండి. ఇంక ఇది అందరికీ తెలిసిన ప్రాసెసేనండి. ఫ్రై కర్రీలు అన్నీ ఒకేలా చేసుకుంటారు కదా, కాకపోతే ఈ బెండకాయల్ని కడుక్కున్న వెంటనే కట్ చేసుకుంటాం కదండి. బాగా పొడి పొడిగా రావాలి అని అంటే ఫ్యాన్ కింద పెట్టమనేసి అంటారు. కానీ బెండకాయ కూరకి మూత పెట్టకుండా వండామనుకోండి ఇంక జిగురు అనేది అయితే రాదండి. నేను ఎప్పుడు వండినా సరే బెండకాయ కూర అయితే జిగురుగా రాదు, పొడి పొడిగానే వస్తుందండి. ఇంకా అందుకనే నేను మీకు చెప్తున్నాను, చాలామందికి టైం ఉండదు కదండి, వాటిని కట్ చేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరబెట్టుకొని వండాలి అని అంటే అందరికీ కుదురుతుంది, కుదరదు కదా, కొంతమందికి అయితే కుదరదు కదండి. అందుకనే మూత పెట్టకుండా అలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్నది జస్ట్ పీసులు ఏమైనా విడితే విడచ్చేమో కానీ జిగురుగా ముద్దగా అలాగైతే రాదు. ఒకసారి ఎవరికైనా ఈ టిప్ యూజ్ అయితే కనుక కంపల్సరీగా ట్రై చేయండి. ఇంక ఈలోపు ఈ బెండకాయ కర్రీ ఫ్రై అయ్యే లోపు అయితే పప్పు అయితే అయిపోయిందండి. ఇంకా నేను పప్పునైతే తాలింపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇందులోనైతే చిన్న పుల్ల అయితే వేసానండి. మరి చప్పగా ఉన్నా సరే బెండకాయ కూరతో బాగోదు, చిన్న పులుపు ఉంటేనే బాగుంటుంది. ఇంకా అందులో నేను సాంబార్ పొడి కూడా వేసాను. నా వంట అయ్యేటప్పటికైతే 1:40 అయిపోయిందండి. ఇంకా పాపని మా ఆయన గారు అయితే వచ్చారనమాట. ఇంకా ఏవో స్నాక్స్ అలా తెచ్చుకుంటారండి ఇంక ఇంట్లోనే ఏం చేస్తున్నా సరే. ఇంకా లోషన్ ఏదో అయిపోయిందంట, బాడీ లోషను ఇంకా హిమాలయ ఏదో తీసుకొని వచ్చారండి. ఇంకా ఫేస్కి కూడా పౌడర్ నేను హిమాలయ పౌడరే వాడతాను, ఇంకా హిమాలయ ఏదో తీసుకొని వచ్చారు క్రీమ్ కూడాని. ఇదిగోండి చూపిస్తున్నాను అనమాట, ఇక్కడ కెమెరా ఆన్ చేసి ఉందనేసి. ఇంక ఈవినింగ్ ఏదో ఒకటి ఆకలేస్తుంది అంటారు కదండి, ఇంకిద్దరికీ నచ్చిన బిస్కెట్ ప్యాకెట్లు ఇంకా చిప్స్, ఇదేదో కుర్కురే అంటండి, ఇంకా హాట్ చిప్స్ షాప్లో ఉందంట, అవి కూడా పట్టుకొని వచ్చారు. చీర అయితే వెనకాతల నుంచి కేకేస్తున్నారనమాట, అమ్మ కుక్కలు ఏమైనా లాగేస్తాయి చీర కిందకు ఉండిపోయింది అనేసి ఇక్కడ ఒక ఆవిడైతే పిలిచిందండి. ఇంకా అందుకని చెప్పి కొంచెం కిందకున్న చీరనైతే ఫస్ట్ 2 మడతలు వేసాను అనమాట. ఇంకొక 4 మడతలు అయితే వేసి దాన్ని అయితే ఆరబెట్టాను. ఇంకా బెండకాయ కూర కూడా అయిపోయిందండి. ఇంకా దించే ముందు అయితే ఏ ఫ్రై కర్రీ అయినా సరే పొడికారం వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పొడికారం వేసి ఫైనల్గా ఇంకా స్టవ్ అయితే నేను ఆఫ్ చేసానండి.
కరెక్ట్గా ఇప్పుడు టైం అయితే ఒక 2 అవుతుందండి. ఇంక బంగారం కూడా వచ్చిందండి. ఇంకా నేను ఏం చేస్తున్నానంటే ఇంకా బెండకాయ కూర వండినవి అవన్నీ అయితే నేను హాట్ బాక్స్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా కళాయిలు, ఈ మూతలు, ఈ అట్ల కాడలు మొత్తం అన్నీ వేసామనుకోండి, హాట్ బాక్స్లో కూర వేసుకొని ఒక చిన్న స్పూన్ పెట్టుకుంటే కూర కాడలకి సరిపోద్ది. ఇంకా పిల్లలకి మా ఆయన గారికి అయితే నేనైతే భోజనం అయితే వడ్డించేస్తున్నానండి. ఇంకా నేను భోజనం వడ్డించిన తర్వాత నేను కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ లెగిసిన తర్వాత అప్పుడు ఏమైనా పనులు అవి ఉంటే చేసుకోవచ్చు అనేసి ఇంక ఇవన్నీ ఇక్కడ పెట్టాను అనుకోండి, ఇంకా నచ్చినంత అయితే వడ్డించుకొని తింటారు. ఇంకా పిల్లలకు కూడా వేసి ఇచ్చానండి. వాళ్ళైతే లోపల రూమ్లోని టీవీ చూసుకొని తిన్నారనమాట. నేను కాసేపు పడుకుండిపోయి లెగిసేటప్పటికైతే మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ అయితే పట్టుకొని వచ్చారండి. ఇదిగో చూడండి శనక్కాయలు, ఇంకా బ్రెడ్ కూడా తీసుకొచ్చారు, ఇంకా మామిడి పళ్ళు కూడా తీసుకొని వచ్చారు. ఇంకా బన్ లాంటిది తెచ్చారండి. ఆ బన్ ఏమో పాప ఏమో అది రెండు వైపులా కట్ చేసుకొని పావు బజ్జీలాగా బటర్ వేసుకొని కాల్చుకొని కర్రీ చేసుకుంటే బాగుంటుంది మమ్మీ అన్నది. కాకపోతే అది ఓపెన్ చేసేటప్పటికి అదేంటనుకున్నారండి, ఆ బన్ను లోపలైతే కొబ్బరి ఉండ ఉంటుంది కదండి, కొబ్బరి ఇంకా బెల్లం పెట్టింది అది ఉందన్నమాట. అదిగోండి మధ్యలోనైతే గ్యాప్ ఉంది కదా, అందులో మమ్మీ చూడు ఏదో ఉంది ఇందులో అని అంటుంది. నేనైతే ఓపెన్ చేసి చూస్తే అది నోట్లో పెట్టుకున్నాను అనమాట. నేను ముందు ఏమనుకున్నానంటే కోవా బన్ అని అనుకున్నానండి. మా ఆయన గారు బీచ్కి, ఆర్కే బీచ్కి తీసుకెళ్ళినప్పుడు ఎక్కువ మధ్య మధ్యలోని చిన్న చిన్న ఆటోల్లోనైతే కోవా బన్ అయితే అమ్ముతారండి. ఎక్కడికక్కడ కట్ చేసి అయితే పీసులు ఇస్తారు. 10 రూపీస్కి కూడా ఉంటాయి, 20కి 30కి కూడా ఉంటాయి. మనం తీసుకున్న దాన్ని బట్టి పీస్ అయితే ఇస్తారండి. చాలా బాగుంటుంది. మా ఆయన గారికి చాలా ఇష్టం కోవా బన్ అంటే. అయితే నేను అదని చెప్పాను, కానీ నేను తిని చూసిన తర్వాత అదేమో కోవా బన్ కాదండి, కొబ్బరి ఉండ ఉంటుంది కదా, దానిదైతే మరీ ముద్ర పాకం అది తీయకుండా కొబ్బరి బెల్లముని బాగా ఫ్రై చేసిన లోపల స్టఫ్ కింద అయితే పెట్టించారు బన్ మధ్యలోని. ఇంకా పిల్లలిద్దరికీ 2 ముక్కలు అయితే కట్ చేసి ఇచ్చానండి. ఇవి 2 ముక్కలు తినండి అమ్మ, బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా శనక్కాయలు రేపైనా ఉడకబెడతాను, ఇంకా మ్యాంగోస్ అయితే కట్ చేస్తాను. ఇంకా ఈవినింగ్ ఏదో ఒక స్నాక్స్ తిన్న తర్వాత చిన్న పాప అయితే ట్యాబ్లెట్ వేసుకుంటుందని చెప్పాను కదండి, అందుకని కట్ చేసి ఇచ్చాను. మనం శనక్కాయలు ఎప్పుడైనా తెచ్చుకునేటప్పుడు ఇలా ఉడకబెట్టే శనక్కాయలు మనం తెస్తాం కదండి, అవి లోపల చెమ్మగా ఉంటాయి కదా, వాటిని ఇలా కవర్తోనైతే మాత్రం వదిలేకండి. ఎందుకంటే నేను 1-2 సార్లు ఇలా కవర్తోనే రేపు ఉడకబెట్టి వరకు ఉంచుదాంలే అని ఉంచేస్తే ఆ మరుసటి రోజుకి లెగిసేటప్పటికి తెల్లవారేటప్పటికైతే లోపల మరి దేనివల్ల కానీ తెల్లగా బూజులాగా వచ్చేస్తాయండి. ఇలా గాలికి తగిలేటట్టే ఉంచాలి. ఎండిపోయిన శనక్కాయలు అయితే పర్వాలేదు, ఉడకబెట్టుకునే శనక్కాయలు అందులోకి ఇప్పుడు వర్షం పడేటప్పుడు కొంచెం బురద బురదగా ఉన్నాయండి, ఇవి ఓపెన్ చేసి పెట్టుకుంటేనే చాలా మంచిదన్నమాట. ఇంకా నేను ఫేస్ చేశాను కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఇంకా మామిడికాయలు అయితే మాత్రం బాగా ముగ్గిపోయి ఉన్నాయండి, మంచి స్మెల్ అయితే వస్తున్నాయి అనమాట. ఆవుగాని వచ్చిందనుకోండి ఇలాంటి పండు పెడుతుంది, చాలా ఇష్టంగా తింటదండి. నేను చాలాసార్లు ఆవుకైతే ఇలా బాగా ముగ్గిపోయి ఉన్న మామిడి పండు అయితే పెట్టానండి. ఎంత బాగా తిని టెంకనైతే మాత్రం పూర్తిగా అంతా తినేసి బాగా టెంక అంతా మొత్తం బయటికి పడేస్తుందండి. మొత్తం గుజ్జు తిన్న తర్వాత నాకైతే చాలా సరదా అనిపిస్తుంది ఆవుకి ఎప్పుడైనా ఇలాంటి మామిడి పండు పెడితే.
ఇంకా పిల్లలకైతే నేను పెట్టేస్తున్నాను. చిన్న పాప అయితే తిన్నది కానండి, పెద్ద పాప తినలేదండి. అదిగోండి తెచ్చిపెట్టింది అనమాట. నాకు ఎందుకో టేస్ట్ నచ్చలేదు మమ్మీ అని అనేసింది. ఇంక బంగాళదుంప చిప్స్ ఏవో వేసుకుందండి. ఇంకా చిన్న పాపకైతే నేను మ్యాంగో అయితే కట్ చేస్తున్నాను. ఇంకా మ్యాంగో కట్ చేస్తున్నాను కానండి, చాలా బాగుందండి. నేను మధ్యలోనైతే ఒక 2-3 ముక్కలు అయితే తినేసాను. ఇంకా చిన్న పాపకైతే వేసేస్తున్నాను అనమాట. చాలా బాగుందమ్మా, ట్యాంక్ కూడా వదలక అంటున్నాను. మా చిన్న పాప మాత్రం కెమెరా దగ్గరికి వస్తే ఆ గోరింటాకు పోయే వరకు గోరింటాకుని చూపిస్తూనే ఉంటుందండి. ఇంక మామిడి పండు కట్ చేసిన తర్వాత హ్యాండ్ వాష్ అయితే చేసుకున్నానండి. ఇంకా చాకు అది కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా రాత్రికి ఏదైనా వంట చేయాలన్నా సరే నాకు ఎందుకో ఆ చాకు అయితే చాలా కంఫర్టబుల్గా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా వీళ్ళైతే వదిలేశారు కదండి. ఇంకా అదైతే ఎలాగుందో టేస్ట్ చూడమనేసి అయితే మా పెద్ద పాప అంటుంది, బాగుంటుంది బాగుంటుంది అన్నావు కదా తిను అంటే, నాకైతే నచ్చిందమ్మా చాలా బాగుంది. ఇంకేముంది కొబ్బరి ఉండే కదా, ఇంకా లోపల కోవా పెట్టినా కొబ్బరి ఉండి పెట్టినా బాగానే ఉంటుంది. కాకపోతే మీరు పావు బజ్జీ అంటే చాట్ది కర్రీ ఉంటుంది కదా, అది చేసుకొని తింటారు కదా అనేసి అంటున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా బయటకైతే వచ్చానండి. బయటనైతే అందరూ కూర్చొని ఉన్నారు. కాసేపు బయటకైతే వెళ్ళి అలా మాట్లాడుతున్నాను. ఈ లోపు అయితే తినైతే వచ్చారండి. ఇందాక బ్రెడ్ శనక్కాయలు ఇవన్నీ తెచ్చారు కదా, వెంటనే వచ్చేస్తాను అనుకొని వెళ్ళారనమాట. ఇంకా పాపం టీ తాగడానికి అయితే తను వచ్చేటప్పటికైతే బాగా చీకటి అయిపోయింది. ముందైతే ఏ టైం అయినా సరే సాయంత్రం టీ తాగకపోతే రాత్రి 8 అయినప్పుడు ఇంటికి వచ్చినా ముందు టీ అయితే తాగేస్తారండి. కావాలంటే భోజనం ఒక 10 గంటలకైనా చేస్తానంటారు. మరీ అంత లేట్ అయితే అయిపోలేదులేండి, ఒక 6:30 పావుతక్కువ 7 అవుతుందన్నమాట. నాకు కొంచెం టీ అయితే పెట్టిచ్చి నేను టీ అయితే తాగేస్తాను, తలనొప్పి ఎక్కువైతే వస్తుందనేసి అంటున్నారు. ముందైతే తనకైతే టీ అయితే పెట్టిచ్చానండి. ఇంకా టీ పెట్టేసి ఇవ్వడం అయితే అయిపోయిందండి. ఇంకా చికెన్ అయితే కొంచెం ఫ్రిడ్జ్లో ఉందన్నమాట. మధ్యాహ్నంది పప్పు టమాటీ అయితే కొంచెం ఉందండి. ఇంకా అదైతే బాగా చిక్కగా ఉంది, అందుకని చెప్పి అందులోని నేను కొంచెం పుల్ల అయితే వేసి కొంచెం పలచగా అయితే చేశానండి. మరీ చిక్కగా అయిపోయిందనమాట. ఇంకా పలచగా చేసి ఎలాగా సాంబార్ పౌడర్ అది వేసాను కదండి, ఇంకా పప్పు పులుసులాగా అనమాట చేసి చికెన్ అయితే దగ్గరికి అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇంకా పప్పుచారు చేసి చికెన్ ఫ్రై చేయమని మా చిన్న పాప అయితే ఎప్పుడూ అడుగుతుందండి. కాకపోతే ఈరోజు అందులో ముక్కలు అవి ఏమీ లేవు, కానీ ఉల్లిపాయ టమాటీ ఇంకా పచ్చిమిర్చి అన్నీ వేసి కుక్కర్ పెట్టాను కదండి. ఇంకా అందులోని ఇందాక కొంచెమే వేసాను పుల్ల, ఇప్పుడు కొంచెం పలచగా చేసాను అనమాట, బాగుంటుంది అనేసి. ఇంకా అది బాగా మరిగిపోయిన తర్వాత హాట్ బాక్స్లో వేసాను. ఇంకా చికెన్ కూడా ఒక పక్క అయితే ఫ్రై చేస్తానండి. ఇంకా ఈ రోజైతే ఇలా గడిచిందండి మొత్తం రోజంతాని ఇలా పనులు అయితే చేసుకున్నాను అనమాట. ఒకవేళ కనుక సింహాచలం వెళ్ళినా లేకపోతే ఇంకేదైనా గుడికది వెళ్తే మాత్రం తప్పకుండా నేను బ్లాగ్ అయితే షూట్ చేసి మీకైతే తప్పకుండా నేను షేర్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.